దాదు ఓకే, ఇక్కడే మీరు. ఓకే ఓకే ఓకే.
ऐसा काम करेगा तुम्हें।
ఇంకా రండి, కొంచెం ముందరికి రండి.
రాముడు ఇన్స్పెక్టర్.
రాయి కొట్టేస్తాను.
ఆయన చెప్తాడు లేనా స్వామి, మీరు ప్రతి విషయాన్ని సీరియస్ అయిపోతారు.
మాట్లాడినా.
ఓకేనా?
దాని ఏముంది?
కదిరి మున్సిపాలిటీ కౌన్సిలర్లు గత 6 నెలల నుంచి చైర్మన్ను దింపాలని ఆలోచన ఉన్నారు. కానీ వాళ్ళు మొండి వైఖరితో ఆలోచిస్తూ అందరినీ తప్పుదో పట్టించుకుంటూ మున్సిపాలిటీ వ్యవస్థను పనులు చేయకోకుండా వార్డు వ్యవస్థను ఇబ్బంది పెట్టే విధంగా చేస్తున్నారు. దానికి అనుకూలంగా కౌన్సిలర్లు లేకపోవడము, కొంతమంది కౌన్సిలర్లు ఎక్కువ సంఖ్యలో మొత్తం YSRCP 14 మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి ఆహ్వానించడం జరిగింది. అది కూడా 23 తేదీ కూడా 23 తేదీ అవిశ్వాస తీర్మానం జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా ముఖ్యమంత్రిగా చైర్మన్గా దించడానికి సిద్ధంగా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ 14 మంది కూడా ఎక్కడ కూడా తారతమ్యం లేకోకుండా గట్టి నిర్ణయంతో కట్టుబడి ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో ఎటువంటి తారతమ్యం లేకోకుండా కూడా అవిశ్వాస తీర్మానం జరుగుతుంది.
కదిరి మున్సిపాలిటీ దాదాపుగా 4 సంవత్సరాల నుంచి మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న వ్యక్తి ఆమె. చాలాసార్లు ఆమె చెప్పాము, వార్డులు అభివృద్ధి చెందలేదు, దయచేసి మీరు అన్ని వార్డులు తిరగండి అమ్మా అని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ ఆమె ఏ కౌన్సిలర్లు కానీ వాళ్ళ భర్తలు పెత్తనం చలాయిస్తూ ఏ కౌన్సిలర్ కూడా ఏ వార్డు తిరగకుండా ఇంతవరకు అభివృద్ధి అనేది ఎక్కడ కూడా 100 రూపాయలు కూడా పెట్టి ఎక్కడ మేము చేపించిన పాపాన పోలేదు. ఈరోజు మేము వార్డు ప్రజలు ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, మీరు ఎందుకు కౌన్సిలర్గా ఉన్నారు, మీకు చైర్పర్సన్ ఏమైనా అని అడుగుతున్నారు. అందుకని 2 సంవత్సరాలు చెప్తున్నాము, అవిశ్వాస తీర్మానం పెడతాం, మీరు దిగండి, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి అని. కానీ ఇంతవరకు ఎవరు రాలేదు ముందుకి, వాళ్ళు మొండి వైఖరితో ఉన్నారు. కాబట్టి ఈరోజు మేము అందరం కలిసి దాదాపుగా 28 మంది కౌన్సిలర్లు, అంటే గతంలో ఉన్న మంది అక్కడ 14 మంది ఉన్నాం, ఇక్కడ ఉండే 14 మంది, 28 మంది కౌన్సిలర్లు కూడా ఈరోజు అవిశ్వాస తీర్మానానికి కలెక్టర్ గారు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆయన వెంటనే స్పందిస్తూ 23వ తేదీకి మాకు మున్సిపాలిటీకి అటెండ్ కావని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేమందరూ అటెండ్ అవుతాము. ఖచ్చితంగా ఆవేశ తీర్మానం మేము ఎట్టి పరిస్థితి దింపడానికి ప్రయత్నం చేస్తాము. రాబోయే రోజులు కూడా మేము మా వార్డు ప్రజల కోసమే మేము ఇవన్నీ చేస్తామని చెప్పి సిద్ధం తెలియజేస్తూ
ఈ యొక్క పత్రికా సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నామంటే, గడిచిన 5 సంవత్సరాలుగా సోదరులు మీరందరూ కూడా కదిరి రాజకీయ పరిస్థితులు గమనించుంటారు. గతంలో మాకు ఉన్నటువంటి అప్పటి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన మాకందరికి కూడా టికెట్లు ఇచ్చి గౌరవించి గెలిపించడం జరిగింది. అనంతర రాజకీయ పరిణామాల్లో మా పార్టీకి కానీ అప్పుడున్న మా పార్టీకి కానీ మాకు కానీ సంబంధం లేని వ్యక్తికి మున్సిపల్ చైర్మన్ ఇచ్చినా కూడా మేము ఆ రోజు ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులపైన ఉన్న నమ్మకంతో మేమందరం కూడా బలపరచడం జరిగింది. ఆయన మాటకు విలువ ఇవ్వడం జరిగింది. ఆ రోజునే మేము చెప్పాము, ఇటువంటి వ్యక్తులకి కొత్త వారికి మీరు నమ్మి ఇచ్చినట్టయితే రేపు ప్రొద్దున్నే దానివల్ల జరగబోయే పరిణామాలు కూడా మీరే ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి కూడా ఆ రోజు నుంచి కూడా వారితో విభేదించడం కూడా జరిగింది. కానీ వారు ఎందుకో కానీ వారికి సభ్యత్వం లేని వాళ్ళకు కూడా ఆ రోజున చైర్మన్ చేస్తే మేమందరం గౌరవ కౌన్సిలర్లందరూ కూడా ఆమోదం తెలిపాము. ఆ విషయం మీ అందరికీ తెలుసు. గడిచిన 4-5 సంవత్సరాల్లో YSRCP పార్టీలో కదిరిలో జరుగుతున్నటువంటి ప్రతి పరిణామాన్ని కూడా మీరందరూ గమనిస్తున్నారు. మేము ఏ రోజైనా కానీ సమావేశాలు బాగా జరగాలి, కదిరిలో ప్రజలు మాకు ఇంత మ్యాండేట్ ఇచ్చిన తర్వాత దరిదాపు 36 మందికి 30 మందిని గెలిపించినటువంటి ఈ కదిరి పట్టణ ప్రజలకి మనము వాళ్ళకి మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతోనే మేము ఏ రోజైనా కానీ పాటుపడడం జరిగింది. మాకు గడిచిన 5 సంవత్సరాల్లో కూడా మేము ప్రజలకు న్యాయం చేయలేకపోయాం. చాలా వరకు ఎస్పెషల్లీ కొన్ని వార్డులలో వాళ్ళ ఉన్నటువంటి రిలేషన్ ఏ విషయం గడిచిన చాలా సమావేశాల్లో మేము విన్నవించుకోవడం జరిగింది. గడిచిన ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మేమందరం కూడా పార్టీకే పనిచేసి కొత్త వ్యక్తికి టికెట్ ఇచ్చినప్పటికీ ఆ వ్యక్తిని మేము బలపరిచి మేము కనీసం 3 రోజులు టికెట్ ఇచ్చిన 3 రోజులకు కనీసం తనకు వైపు కూడా చూడడానికి భయపడుతున్నటువంటి నాయకులు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీకందరికీ తెలుసు. మేమే దగ్గరుండి దరిదాపు కౌన్సిలర్లు అందరం కూడా ఆయనకు సపోర్ట్ చేయడం జరిగింది, నైతికంగా మద్దతు ఇవ్వడం జరిగింది, తన ఎలక్షన్ చేయడం జరిగింది. అనంతర పరిణామాల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అందరూ కూడా చెప్పింది ఏమంటే, ఇప్పటికి జరిగిపోయింది జరిగిపోయింది, ఇకనైనా కానీ మీరు చైర్పర్సన్ మార్చి, ఎందుకంటే గతంలో 2.5 సంవత్సరం సమయం ఇచ్చాము, మిగిలిన సమయం వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మా గౌరవ కౌన్సిలర్లందరూ కూడా గతంలోనే టూర్ పోవడం జరిగింది.
అది పోయి.
అందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి ఆ రోజు టికెట్ రాలేదనే ఉద్దేశంతో ఎవరైతే ఈరోజు ఈ అవిశ్వాస ఈరోజు మళ్ళీ లేదు వాళ్ళే ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు ఎవరైతే వీళ్ళు దిగిపోవాలని చెప్పేసి సంతకాలు వాళ్ళని బలపరుస్తున్నారంటే మరి వాళ్ళు చేస్తేనే రాజకీయం, మిగతా వాళ్ళు చేస్తే రాజకీయం కాదు. ఒకసారి ఆలోచన చేసుకోవాలా. ఈరోజు కూడా చెప్తున్నాం, మాకి ఈరోజు ప్రసాద్ అన్న మీరు పార్టీ మారండి అని కానీ మరొకటి కానీ చెప్పలేదు. గతంలో 6 నెలల ముందు మేమే కౌన్సిలర్లందరూ మూకుమ్మడిగా మున్సిపల్ ఆఫీస్లో సంతకాల సేకరణ చేసినప్పటికి కూడా తను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటివి నేను ప్రోత్సహించానని చెప్పి మాకు ఆ రోజు మద్దతు కూడా ఇవ్వలేదు. గడిచిన కాలంలో ఇటీవల జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల్లో నోరు అదుపులో పెట్టుకోలేని కొద్దిమంది వ్యక్తులు లేనిపోని చేసి ఈ రోజున వాళ్ళ ఇది వాళ్ళే కొని తెచ్చుకున్నట్టయింది. కాబట్టి ఈరోజు కూడా మేము ఒకటే చెప్తున్నాం, మీకు మేము చేతులెత్తి గెలిపించినామనే ఒక నైతికత ఉంటే బేషరతుగా మీరు రాజీనామా చేసి మరొకరికి బలపరచాల్సిందిగా కోరుతున్నాం. లేని పక్షంలో ఈ రోజున మీకు తెలుసు, ఎన్నికల కంటే ముందు 6 మంది కౌన్సిలర్లు సొంత పార్టీని విడిచిపెట్టిపోతే కనీసం వాళ్ళని ఆపుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఎంతమంది కౌన్సిలర్లను మేము పోయి స్వయంగా మాట్లాడి తీసుకొచ్చి మీ దగ్గర వదిలిపెట్టినాం మాకు తెలుసు. కాబట్టి ఈరోజు కూడా చెప్తున్నాం, ఉన్నటువంటి ఎన్నికల కంటే ముందు మారినటువంటి 6 మంది కౌన్సిలర్లు, ఈ రోజున మేము ఒక 14 మంది కౌన్సిలర్లు, మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి 6 మంది కౌన్సిలర్లు, మీతో పాటు వచ్చినటువంటి వాళ్ళల్లో కూడా మరొక 5 మంది కౌన్సిలర్లు ఇప్పటికీ మాతో టచ్లో ఉన్నారు. దాదాపు 30 మంది కౌన్సిలర్లు తక్కువ కాకుండా 23వ తారీఖున అవిశ్వాస తీర్మానానికి హాజరవుతాం. ఖచ్చితంగా చైర్పర్సన్ గారు అంతకు లోపలే దిగిపోతే వారికి గౌరవిస్తాం, లేదంటే ఖచ్చితంగా దింపేయడం. విప్పులు గిప్పులు వర్తించవు. ఇవన్నీ తెలియని వాళ్ళకి ఎవరికైనా చెప్తే అర్థమవుతుందేమో కానీ మాకు అన్నీ తల పండిపోయినాయి కాబట్టి దీంట్లో ఎన్నికి తగ్గే ప్రసక్తి లేదని కూడా తెలియజేస్తాం. 30 మందికి తక్కువ కాకుండా హాజరవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఉంది. ఇన్ని రోజులు కదిరిలో ఇన్ని పరిణామాలు జరిగినాయి, ఎక్కడుంది అధిష్టానము? అధిష్టానం ఉంటే ఒక్కరోజునే మమ్మల్ని పిలిపించి మాట్లాడినారా? ఎవరండి అధిష్టానం? అసలుకి సభ్యత్వం లేని వ్యక్తులకు టికెట్లు ఇచ్చి అటువంటి వ్యక్తులు కూడా మేము ఈరోజు పార్టీ కోసమే పనిచేసాం, మేమేం మా ఇంటి కోసం పనిచేయలేదు. గౌరవ శాసనసభ్యులు గారికి టికెట్ ఇవ్వలేదని 14-15 మంది రాజీనామా చేస్తే ఆ రోజు కూడా పార్టీ అధ్యక్షుడు ఎవరికైతే టికెట్ ఇచ్చాడో ఆ వ్యక్తికే మేము కృషి చేయడం జరిగింది. మేము ఎక్కడ పార్టీ లైన్ తప్పలే. ఈరోజు వెళ్ళిన వాళ్ళందరూ పార్టీ లైన్ తప్పిన వాళ్ళే. మీకు బాగా గుర్తుంటుంది, ప్రతి ఒక్కరు కూడా వాడెవడు వానికెవడు టికెట్ ఇచ్చింది, వాడెవడు వానికెవడు టికెట్. మేము అట్లా చెప్పలే. మా అధినాయకుడు ఎవరికైతే టికెట్ ఇస్తాడో మేము ఖచ్చితంగా పని చేస్తామన్నాం, పని చేసినాం.
ఆ విషయం పార్టీ గుర్తించుకోవాలి. కనీసం సభ్యుల యొక్క గౌరవ మర్యాదలు కూడా ఆకాంక్షించకుండా
రోజులుగా ఈ రాజకీయ ప్రక్రియ నడుస్తూ ఉంది.
15 రోజులు కాదండి,
అధికార పార్టీకి సంబంధించిన మెజారిటీ కౌన్సిలర్లంతా ఆ పార్టీకి సంబంధించిన చైర్మన్ దింపేయాలని బలంగా ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యలో ఈ పార్టీ ఇన్ఛార్జీలు కానీ ఎవరైనా మీకు టచ్ లేక వచ్చారా?
ఎవ్వరు టచ్లోకి రాకపోగా కనీసం మమ్మల్ని సొంత పార్టీ మనుషులుగా కూడా పరిగణించడం లేదు. వాళ్ళు ఎంత కొనుక్కున్నారో మాకైతే ఇప్పటికీ అర్థం కావడం లేదు. మా కర్మ కొద్దీ మేము గడిచిన కౌన్సిలర్ ఎలక్షన్లో ఎప్పుడు ఖర్చు పెట్టని విధంగా ప్రతి ఒక్కరూ అప్పు సప్పు చేసి ఖర్చు పెట్టుకొని వాళ్ళంతకు వాళ్ళు గెలిచి వస్తే ఆయన మీద ఉన్న గౌరవంతో మేము చేతులు ఎత్తినాం. వీళ్ళెవరో వీళ్ళతో సింగిల్ టీ తాగిన పాపాన్ని కూడా పోలేదు కౌన్సిలర్లు ఎవరు. ఇంత నడుస్తున్నాయి ఈ 15 రోజులే కాదు, 6 నెలలుగా కానీ సంవత్సరం రోజుల నుంచి కానీ ఏ వ్యక్తి కూడా మమ్మల్ని కనీసం ఎందుకు ఇట్లా జరుగుతుందని అడిగిన పాపాన్ని పోలేదు. జిల్లా పార్టీ వాళ్ళు కానీ, కనీసం రాష్ట్ర పార్టీ వాళ్ళు కానీ, కదిరిలో పార్టీ వాళ్ళు అని చెప్పుకుంటుండే పార్టీ వాళ్ళు కానీ, ఇది సొంత కుటుంబ వ్యవహారంలాగా వాళ్ళకి తయారైపోయింది తప్పించి పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ సంక్షేమం కోసం వాళ్ళు పాటుపడడం లేదు.